అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, నీవిచ్చిన మాట చొప్పున కృప ఆదరించునుగాక. కీర్తన 119:76. నీ సేవకునికి నీవు ఇచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. ఆమేన్. Praise Lord. మరి ఆయన కృప, దేవాది దేవుడు ఆయన కృపను బట్టి మనకు అనేకమైన వాటిని మనం పొందుకొనున్నట్లు ఆయన మాట ఇచ్చినాడు. అలాగే వాటిని భక్తుడు క్లెయిమ్ చేస్తూ ఉన్నాడు. వాటిలో ఒకటి రక్షణ. కీర్తన 119:41 చూస్తే, యెహోవా నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అని ప్రార్థిస్తున్నాడు. మరి దేవుని మాట ఏం చెబుతుందంటే కీర్తన 3:8, రక్షణ యెహోవాది. జెకర్యా 9:9, మన రాజు నీతిపరుడుగా, రక్షణ గలవాడుగా, దీనుడుగా గాడిదను గాడిదని పిల్లను ఎక్కి మన ఎదుకు వచ్చాడు. Praise Lord. తర్వాత కరుణ. కీర్తన 119:58, కటాక్షముంచుమని నా పూర్ణ హృదయంతో నేను బ్రతిమాలుకొనుచున్నాను, నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము అంటున్నాడు. దేవుని మాట ఏం చెబుతుందంటే కీర్తన 103:4, కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. ఎఫెసీ 2:4, దేవుడు కరుణా సంపన్నుడై ఉన్నాడు. అలాగే మూడవదిగా మేలు. 119:65, యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీ మేలు చేసి ఉన్నావు అంటున్నాడు. దేవుని మాట ఏం చెబుతుందంటే 31, కీర్తన 31:19, దేవుని యందు భయభక్తులు గల వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట ఆయన ఆశ్రయించే వారి నిమిత్తము ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. అలాగే 34 మరి 10వ వచనం, సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువే ఉండదు. అలాగే 84:11, యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. అలాగనే 119:107 చూస్తే, యెహోవా నేను మిక్కిలి శ్రమ పడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపు. అలాగే 154వ వచనం, నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచించు, నీ మాట చొప్పున నన్ను బ్రతికించు అంటున్నాడు. దేవుని మాట ఏం చెబుతుంది? యోహాను 11:25, అందుకు యెహోవా పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి చనిపోడు. 2వ తిమోతి 2:11, ఈ మాట నమ్మదగినది, ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము.
అలాగే ఆమోసు 5:4, యెహోవా సెలవిచ్చిందేమనగా నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. మరి ఈ విషయాలు చూస్తే రోమా 5:2 చూస్తే యేసు క్రీస్తు ద్వారా మనం విశ్వాసం వల్ల ఈ కృపయందు ప్రవేశం కలిగి ఉన్నాము. కనుక ఆయన మాట చొప్పున మరి కృపే మమ్మను ఆదరించి, రక్షించి, మరి కరుణించి, మేలు చేస్తూ బ్రతికించేది ఆయన కృపే. ఆమేన్. Praise lord. ఆ కృప ద్వారా మరి మనం ఆ యేసు క్రీస్తు ద్వారా ఆయన కృపలో మనకు ప్రవేశం కలిగింది. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాకిచ్చే మీ మాట చొప్పున మరి నాకు మాకు మీరిచ్చే రక్షణ బట్టి, కరుణను బట్టి, మేలును గూర్చి, మమ్మల్ని బ్రతికించటం గూర్చి మీ మాట ఏమి చెబుతుంది, మీ మాటను ఎలా స్వీకరించాలి, అన్ని విషయాలను ఇంకనూ అనేకమైన మాటలతో నీ వాక్కును మాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. దేవా, అందరి బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, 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 కోట్లాది వందనాలు నాయనా, నీకు స్తోత్రాలు. దేవా, నీ కృపను బట్టి నీ మాట చొప్పున నన్ను మమ్మను అన్ని విషయంలోనూ ఉద్ధరించమని బ్రతిమలాడుకుంటూ నీ వాక్యాన్ని మాకు అధికముగా బోధించి జ్ఞాపకం చేయమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.